దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. ఒక చిన్న పాట పాడి దేవుని ఘనపరుస్తామండి. అమ్మానే కమ్మనైనా ప్రకృతి ధర్మం పొందుకున్న భాగ్యులం. అమ్మానే కమ్మనైనా ప్రకృతి ధర్మం పొందుకున్న భాగ్యులం. మహిళలము మేము మహిళలము, యేసయ్యను ఘనపరిచే ప్రియ కుమార్తెలం. మహిళలము మేము మహిళలము, యేసయ్యను ఘనపరిచే ప్రియ కుమార్తెలం. అమ్మానే కమ్మనైనా ప్రకృతి ధర్మం పొందుకున్న భాగ్యులం. అమ్మానే కమ్మనైనా ప్రకృతి ధర్మం పొందుకున్న భాగ్యులం. శ్రమల రహితం శైశవం, శ్రమల భరితం యవ్వనం. అవ్వకు లేదే అసలే బాల్యం, మహిళలకు కలిగే చక్కని బాల్యం. అవ్వకు లేదే అసలే బాల్యం, మహిళలకు కలిగే చక్కని బాల్యం. అమ్మానే కమ్మనైనా ప్రకృతి ధర్మం పొందుకున్న భాగ్యము. అమ్మానే కమ్మనైనా ప్రకృతి ధర్మం పొందుకున్న భాగ్యులం. కళ్ళు తెరవగానే చూసేది తొలి సంఘము అమ్మబడియే, విభిన్న జ్ఞానమునిచ్చే తొలి సంఘము అమ్మబడియే, విభిన్నమైన జ్ఞానమునిచ్చే తొలి సంఘము అమ్మబడియే. మహిళలము మేము మహిళలము, యేసయ్యను ఘనపరిచే ప్రియ కుమార్తెలం. మహిళలము మేము మహిళలము, యేసయ్యను ఘనపరిచే ప్రియ కుమార్తెలం. అమ్మానే కమ్మనైనా ప్రకృతి ధర్మం పొందుకున్న భాగ్యులం. అమ్మానే కమ్మనైనా ప్రకృతి ధర్మం పొందుకున్న భాగ్యులం. ప్రకృతి ధర్మం పొందుకున్న భాగ్యులం.